మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ గారు ప్రతి గురువారం నాడు జరిగే అన్న క్యాంటీన్ కార్యక్రమంలో పాల్గొని పేదవారికి భోజనం వడ్డించారు. వర్మ గారు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి కక్షపూరిత ధోరణితో పేదవారికి పెట్టే అన్న క్యాంటీన్లను నిలిపివేయడం జరిగింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు గత నాలుగు సంవత్సరాలుగా వర్మాస్ కావ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి గురువారం నాడు మార్కెట్ వద్ద గల బస్ షెల్టర్ నందు సుదూర ప్రాంతాల నుండి మార్కెట్కు వచ్చే వారికి ఉచితంగా అన్న క్యాంటీన్ ద్వారా భోజన సదుపాయం కల్పిస్తున్నామని తెలిపారు.
ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా అన్నా క్యాంటీన్ పెట్టి ప్రతి పేదవారికి కూడా కడుపు నిండా భోజనం పెట్టేవారు. పిఠాపురంలో పెట్టించాం. ఆ వేళ పిఠాపురంలో స్టార్ట్ అయింది, గొల్లప్రోలులో బిల్డింగ్ స్టార్ట్ అయింది, ఉప్పాడలో కూడా అన్నా క్యాంటీన్ స్థల సేకరణ కూడా జరిగింది. ఈ మూడట్లకి శాంక్షన్లు అప్పుడు నేను తెచ్చాను, పిఠాపురంలో మొదలు పెట్టించాం. తదుపరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మొత్తం అన్నా క్యాంటీన్లు బంద్ చేసి పేదవాళ్ళు పొట్ట మీద కొట్టారు. తదుపరి చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఆదేశాల పిలుపు మేరకు పిఠాపురం తెలుగుదేశం పార్టీ Kavya foundation, Varma's Kavya foundation ఆధ్వర్యంలో ఇప్పుడు వరకు కూడా భోజనాలు పెడతా ఉన్నాం. ప్రతిరోజు కూడా స్వీటు, ఒక పప్పు, ఒక కూర, బిర్యానీ కానీ పులిహోర కానీ, అదేవిధంగా రైసు, సాంబారు, పెరుగు మన ఇంట్లో చేసినట్టే అందరికి కూడా పెడుతున్నాం. రోజుకి ఎనిమిది వందల మంది భోజనం చేస్తున్నారు. ఇది గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ వర్మ కావ్యాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణంలో పేదవాళ్ళకి భోజనం మేము ఈ రోజు వరకు పెడతా ఉన్నాం. రేపు ఆగస్టు పదిహేను నుంచి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మరి అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తుంది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో. అందువలన ఈ రోజుతో చివరి రోజు, అంటే గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా మేము పేదవాళ్ళందరికీ కూడా భోజనం పెడతానే ఉన్నాం. అంచేత వచ్చి మరి పదిహేనో తారీఖు ఆగస్టు పదిహేను నుంచి మన మున్సిపల్ కళ్యాణ మండపం దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్లో ఉచిత భోజన వసతి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది కాబట్టి అందరూ కూడా అక్కడికి రావాల్సిందిగా కోరుకుంటూ ఈ నాలుగు సంవత్సరాలు ఎంతో ఆనందంగా ఉంది పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం. మరి నాతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సోషల్ వర్కర్సు, అదేవిధంగా ఇక్కడ భోజనాన్ని చేయడానికి వచ్చిన పేదవాళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుతూ ఈ నాలుగు సంవత్సరాలు కూడా అందరూ కలిసికట్టుగా ఏ రోజు కూడా ఇబ్బంది లేకుండా మరి ఇక్కడ చేయడం అది మా అదృష్టం. మా కార్యకర్తలు అందరూ కూడా ఆ విధంగా సేవాభావంగా చేసినందుకు వర్మ కావ్యాస్ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం చేశాం. ఇది కూడా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు చేశాం. చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా భోజనాలు పెట్టిన కార్యక్రమం జరిగింది. అంటే ఒక పార్టీ అధ్యక్షుడు యొక్క ఆలోచన ప్రతిపక్షంలో కూడా పేదవాడి గురించి ఆలోచించే అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి కింద పనిచేసిన కార్యకర్తలం మేము. అదే సంస్కారంతో మేము కూడా ముందుకి ఇక్కడ భోజన వసతి కార్యక్రమాలు మేము నడిపించాం. మరి ఈ రోజుతో ఆఖరి రోజు కాబట్టి మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు ఆగస్టు పదిహేను నుంచి మరి మున్సిపల్ కళ్యాణ మండపం గల పక్కన గల అన్నా క్యాంటీన్కి రోజు ఎవరికి ఆకలేసినా అక్కడికి వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.